ఆలమూరు మండలం చొప్పెల్ల గ్రామానికి చెందిన ప్రముఖ వైసీపీ నాయకులు మాజీ వైస్ సర్పంచ్ సుంకర కామరాజు మరియు అతని అనుచరులు సుమారు వంద మందితో మరియు మాజీ ఎంపీటీసీ రాయుడు లక్ష్మణరావు వైసీపీని తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన భాజపా కూటమి అభ్యర్థి బండారు సత్యానందరావు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ముందుగా గ్రామంలోని దేవాలయాలను సత్యానందరావు దర్శించుకున్నారు. తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ఉమ్మడి ప్రభుత్వంపై నమ్మకంతో, రాష్ట్రంలో చంద్రబాబు పాలనపై నమ్మకంతో నియోజకవర్గంలోని సత్యానందరావు చేసిన అభివృద్ధిని చూసి రానున్న కాలంలో మరింతగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారనే నమ్మకంతో ఉమ్మడి పార్టీలో చేరాలని కామరాజు లక్ష్మణరావు అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలమూరు మండలం మరియు చొప్పెల్ల గ్రామం తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు, యువత మొదలగు వారు పాల్గొన్నారు.
గ్రామాల్లో ఉన్నటువంటి దేవాలయాలన్నింటికి వెళ్ళి దర్శనం చేసుకుని దైవాశీస్సులు పొంది నేడు మన కామరాజు గారు, సుంకర కామరాజు గారు, వారితో పాటు అనేక మంది మిత్రులు, రాయుడు లక్ష్మణరావు గారు ఎక్స్ ఎంపీ సభ్యులు, ఇంకా చాలా మంది పెద్దలు, యువకులు, అన్ని వర్గాల వారు పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ఈ రోజున పార్టీలో చేరడానికి ముందుకు రావడం వారందరినీ కూడా హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతూ వారిని స్వాగతిస్తూ పార్టీలో చేర్చుకుని వారందరికీ కూడా హృదయపూర్వకమైన అభినందనలు పేరు పేరున అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ పెద్దలు మోడీ గారు కోరుకుంటూ ఉన్నారు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, ప్రజలకి మేలు కలగాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, భావి తరాలు రేపు రాబోయే యువతరం బాగుండాలని కోరుకుంటూ ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి అండదండలు అందించి మోడీ గారిని కూడా ఈ యొక్క కూటమిలోకి, ఎన్డీఏలోకి తీసుకువచ్చి కేంద్ర ప్రభుత్వ సహకారంతో పైన కేంద్ర ప్రభుత్వం, కింద రాష్ట్ర ప్రభుత్వం, డబల్ ఇంజిన్ సర్కార్. అంటే ఒక ఇంజిన్ కేంద్ర ప్రభుత్వం అయితే రెండో ఇంజిన్ రాష్ట్ర ప్రభుత్వం. ఈ రాష్ట్రాన్ని డబుల్ ఇంజిన్ సర్కార్ ముందుకు తీసుకెళ్ళడానికి డ్రైవర్లా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం కోసం ఒక డ్రైవర్లా ఈనాడు ముందుకొచ్చి కృష్ణార్జున్లా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈనాడు ఈ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అరాచక పాలనని అంతమొందించడం కోసం వారు కలిసి నడుస్తా ఉన్నారు. వారు తీసుకున్న నిర్ణయానికి మనమందరూ కూడా మద్దతుగా కదిలి ఈ వైసీపీ ప్రభుత్వానికి చరమగీతం పాడాలి అని సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలి. వైసీపీ ప్రభుత్వ పార్టీని ఖాళీ చేయాలి. రాష్ట్రం బాగుపడాలి. గంజాయి బారిన పడుతున్న యువతని యువతని కాపాడుకోవాలన్నా, గంజాయి బారిన పడి యువతరం సర్వనాశనం అవుతూ ఉంటే ఈ ప్రభుత్వం దాన్ని ప్రోత్సహిస్తా ఉంది. ఒక తరం సర్వనాశనం అయిపోయే పరిస్థితి ఉన్నా గంజాయి డ్రగ్స్ ఈనాడు విచ్చలవిడిగా గ్రామాల్లో దొరుకుతున్నాయంటే దానికి కారణం ఎవరు? ఎందుకు ప్రభుత్వం ఈ విధంగా నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరిస్తా ఉంది? ఇది దుర్